Praise the Lord. ఈ ప్రపంచంలో దేవుడు కొరకు నువ్వు ఏమి వదులుకున్నా కూడా ఆయన మరిచిపోయే దేవుడు కాదు. అది గుర్తుపెట్టుకొని తగిన కాలమందు దానికి 1000 రెట్లు ఎక్స్ట్రా ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఉదాహరణకి మోషే జీవితాన్ని మనం తీసుకుంటే మోషే జీవితం 3 ఖండాలుగా విడగొట్టొచ్చు. మోషే మొత్తం 120 సంవత్సరాలు బ్రతికారు. మొదట 40 సంవత్సరాలు ఐగుప్తులోని, తర్వాత 40 సంవత్సరాలు అరణ్యంలోని, తర్వాత 40 సంవత్సరాలు ఇశ్రాయేలీల్ని కనానుకు నడిపించాడు. అయితే మొదటి 40 సంవత్సరంలో తను ఐగుప్తు సకల విద్యల్లో కూడా ప్రావీణ్యుడై తనే బలవంతుడని నిరూపించుకున్నాడు. అసలు ఐగుప్తులో తనకు సాటే లేదు. తర్వాత ఆయన ఇశ్రాయేలీల వంశానికి చెందినవాడనే ఎరిగి, నా దేవుని బిడ్డలతో నాకు శ్రమైన పర్వాలేదు కానీ నేను బిడ్డ కాని దగ్గర ఇక్కడ నేను ఉండను, ఈ యొక్క సుఖభోగాలు నాకు అక్కర్లేదు అని విడిచిపెట్టి వచ్చేస్తాడు. తర్వాత 40 సంవత్సరాలు ఇత్రో దగ్గర ఆ అరణ్యంలో ఉంటాడు. ఆ 40 సంవత్సరాలు ఒకసారి మీరు ఆలోచించండి. ఐగుప్తులో అంత టాలెంటెడ్ పర్సన్, ప్రతి విద్య తనకొచ్చు. అలాంటిది అరణ్యంలో గొర్రెలు కాసుకుంటూ ఏవేవో పనులు చేసుకుంటూ 40 సంవత్సరాలు గడిపాడు. అయితే మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు మహా అయితే 1 సంవత్సరం, తర్వాత 2 సంవత్సరాలు, అంతకన్నా ఎక్కువైతే సహనం కోల్పోతాం. ఇంకా నా జీవితం ఇంతేనా, ఇంకా నా జీవితం ఇంతేనా అనుకుంటాం కదా. అయితే ఈ 40 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా మోషే విశ్వాసాన్ని కోల్పోలేదు. దేవుడు కూడా మర్చిపోయాడో మర్చిపోలేదో విషయం కూడా ఆయన గ్రహించలేదు. తర్వాత ఆ 80 సంవత్సరాల వయసు అప్పుడు దేవుడు మోషేతో మాట్లాడి, మోషే, నీవు ఇశ్రాయేలీల్ని ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించాలి. వెళ్ళు, ఐగుప్తు రాజైన ఫరోతో మాట్లాడి వాళ్ళని విడిపించి కనానుకు నడిపించు అనే బాధ్యత మోషేకి అప్పగించాడు. ఎంత గొప్ప ధన్యత అండి అది. ఆ తరం మొత్తానికి మోషే మాటే శాసనం. మోసే దేవుడు తర్వాత ప్రవక్త అన్నట్టుగా ఎంతగా తనని ప్రేమించారో ప్రజలు, అంత గొప్ప ధన్యతని మోషేకిచ్చాడు. మోషేనే మర్చిపోలేదు. 40 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చాడు అంతే, అంతేగాని దేవుడు మర్చిపోయినట్టు కాదు. అలాగే కొన్ని కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో ఏమీ చేయట్లేదు, రొటీన్గానే ఉంటుంది, నేను ఎంత ప్రార్థన చేసినా నా లైఫ్ ముందుకెళ్ళట్లేదు అని మనం అనుకోవచ్చు.